ఏందిరా ఈ దరిద్రం? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నడి రోడ్డుపైనే ఎవ్వరన్నా చూస్తారన్న ఇంగితం కూడా లేకుండా ఈ గలీజ్ పనేంట్రా? అంత ఆగట్లేదా? అది కూడా Ice Cream అమ్ముతూ. నువ్వు ఏం చేసుకున్నా పర్లేదు, నీ ఇంట్లోనో లేదా ఎవ్వరూ లేని స్థలంలో ఇష్టం వచ్చినట్టు చేసుకో. కానీ ఇలా మహిళలు పిల్లలు తిరిగే బహిరంగ స్థలాల్లో రోడ్లపై ఏంట్రా ఇది? అది కూడా అందరూ ఎంతో ఇష్టంగా తినే Ice Cream అమ్ముతూ ఇలాంటి పని చేయడానికి ఏమైనా సిగ్గుందా దరిద్రుడా అంటూ ఇలా తిడుతోంది నేను కాదు, ఈ దరిద్రాన్ని చూస్తున్న జనాల నోట వస్తున్న మాటలివి. ఆ వ్యక్తి సిగ్గు లేకుండా నడి రోడ్డుపై చేసే పని చూస్తే మీరు కూడా వినడానికి వీల్లేని పదాలతో తిట్లు మొదలు పెడతారు. అసలు ఈ స్టోరీ ఏంటి, ఏం చేశాడు, ఎక్కడ జరిగింది ఇప్పుడు చూద్దాం. అసలే వేసవి కాలం కాబట్టి Ice Cream బండ్లకు మంచి గిరాకీ ఉంటుంది. అందుకే రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ గంటలు కొడుతూ Ice Cream బండ్లు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ బండి కూడా అలాంటిదే. కానీ ఆ బండి నడిపే దరిద్రుడు మాత్రం అలా కాదు. రోడ్లపై ఆహార పదార్థాలు విక్రయించే వాళ్లలో కొందరు ఎంతటి దారుణంగా వ్యవహరిస్తున్నారో చెప్పేందుకు ఈ వార్త చదవాల్సి వచ్చింది. నడి రోడ్డుపై ఆ పని చేసి వీర్యాన్ని ఐస్ క్రీంలో వ్యక్తి కలిపేశాడు. మనుషులు తినాల్సిన ఐస్ క్రీంతో ఇంతటి దారుణానికి పాల్పడిన అతన్ని ప్రజలు దేహశుద్ధి చేసి వదిలిపెట్టారు. అయితే ఈ తతంగం అంతా ఒకరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అతను చేసిన నిర్వాకం వెలుగులోకి వచ్చింది. ఇదెక్కడో కాదు, మన Warangal లోనే జరిగింది. ప్రస్తుతం అది హాట్ టాపిక్ గా మారింది. అసలు జరిగిన విషయం ఏంటంటే, Warangal జిల్లా నెక్కొండ మండల కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ దగ్గర ఓ Ice Cream బండి పెట్టుకున్న ఓ వ్యక్తి ఉన్నాడు. ఏం చూశాడో ఏం గుర్తొచ్చిందో తెలియదు కానీ ఆగలేకపోయాడు. Ice Cream బండి దగ్గరే హస్తప్రయోగం చేశాడు. అది కూడా అక్కడో ఇక్కడో కాదు, ఎవరికి కనిపించకూడదనుకున్నాడో ఏమో బండి పైన Ice Cream పెట్టే స్థలంలో ఈ గలీజ్ పని కానిచ్చేస్తున్నాడు. అయితే ఆ వ్యక్తి చేస్తున్న పని అక్కడే ఉన్న ఓ వ్యక్తి గమనించి ఆ వ్యక్తి చేసే నీచ పనికి సాక్ష్యం ఉండాలనుకున్నాడో ఏమో వెంటనే ఆ దరిద్రాన్ని వీడియో తీశాడు. అనంతరం పోలీసులకు ఫోన్ చేసి సమాచారం అందించాడు. రంగంలోకి దిగిన ఆ నీచుడు కటకటాల పాలయ్యాడు. ఐస్ క్రీంలో కూడా వీర్యాన్ని కలిపినట్టు పోలీసులు ఆధారాలు సేకరించారు. అయితే ఇంతటి నీచానికి పాల్పడ్డ వ్యక్తికి మాత్రం ఖచ్చితంగా ఉరిశిక్ష వేయాలని ఇది చూసిన వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. అయితే వ్యక్తికి ఏ శిక్ష విధించాలో కూడా ప్రజలుగా మీరే చెప్పండి.